వైజాగ్ ఇది ఇంటర్నేషనల్ యోగా డే ప్రోగ్రామ్ బందోబస్తు అరేంజ్మెంట్స్ ఇట్లా చేయాలా. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తర్వాత అందరు ఆఫీసర్స్కి పిలిపించి ఒక ప్రిలిమినరీ మీటింగ్ జరిగింది. సో ఒక అసెస్మెంట్లో వచ్చాము. సో దీనికి ఫర్దర్ డెవలప్ చేసుకొని మంచిగా అది ప్రోగ్రామ్ చేద్దాము. ఇది it's a matter of pride. ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు వస్తుంది, వైజాగ్ సిటీకి మంచి పేరు వస్తుంది. సో ఇది హ్యాపీ హెల్దీ సొసైటీ ఉండాలా. సో దానికోసం అందరూ కృషి చేస్తున్నారు. Thank you.
Thank you sir. Madam గారి ప్రోగ్రామ్ అంటే మనకు జరిగింది కదా సార్ ప్రోగ్రామ్, అంటే సెక్యూరిటీకి సంబంధించి
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం నగరంలో జరగబోతున్న International Day of Yoga celebration సంబంధించి ఎటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేయాలి, ప్రజలు ప్రశాంతంగా వచ్చి పార్టిసిపేట్ చేసి వెళ్ళడానికి వీలుగా పార్కింగ్, అదేవిధంగా మూమెంట్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, వస్తున్న ప్రధానమంత్రి వర్యులు మరియు ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ మీద గౌరవ డీజీపీ వర్యులు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా యంత్రాంగం తరపున చేపట్టిన ప్లానింగ్ చూపించడం జరిగింది. సార్ అవన్నీ కూడా చూసి కరెక్షన్స్, అదేవిధంగా ఇంప్రూవ్మెంట్స్ చెప్పడం జరిగింది. దాని మేరకు మనము ప్లాన్ చేసుకుంటాము. ఈ కార్యక్రమంలో దాదాపు 5 లక్షల మంది ప్రజలు పాల్గొబోతున్నారు. దాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్ల ఒక ఆదేశాల మేరకు అందరూ అధికారులు, పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
Thank you sir. Thank you.
Joint collector Saibabu ఇటు వచ్చి.
అది పంపుతాను.
నవ్వటాలో పోలీసులు సార్ చెప్పారా?
అరే ఎవరు
ఎవరు? సివిల్ ఉన్నారు సార్.
అవునా?
కలెక్టర్ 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 గారు.
నువ్వు పుస్తకం సరిగ్గా చదవలేదు. చదివి చదవక కిందకి ఉండలేస్తారు, మీదకి ఉండలేస్తారు. ఆ డాక్టర్ కెపాసిటీ కన్నా ఐపీఎస్ లెవెల్లో చదువు చదవక అప్పుడు
అంటే మనకు జరిగింది కదా సార్ ప్రోగ్రామ్, అంటే సెక్యూరిటీకి సంబంధించి. చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం నగరంలో జరగబోతున్న International Day of Yoga celebration సంబంధించి ఎటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేయాలి, ప్రజలు ప్రశాంతంగా వచ్చి పార్టిసిపేట్ చేసి వెళ్ళడానికి వీలుగా పార్కింగ్, అదేవిధంగా మూమెంట్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, వస్తున్న ప్రధానమంత్రి వర్యులు మరియు ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ మీద గౌరవ డీజీపీ వర్యులు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా యంత్రాంగం తరపున చేపట్టిన ప్లానింగ్ చూపించడం జరిగింది. సార్ అవన్నీ కూడా చూసి కరెక్షన్స్, అదేవిధంగా ఇంప్రూవ్మెంట్స్ చెప్పడం జరిగింది. దాని మేరకు మనము ప్లాన్ చేసుకుంటాము. ఈ కార్యక్రమంలో దాదాపు 5 లక్షల మంది ప్రజలు పాల్గొబోతున్నారు.
దాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి ఒక ఆదేశాల మేరకు అందరూ అధికారులు, పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
Thank you sir. Thank you.
Vizag ఇది ఇంటర్నేషనల్ యోగా డే ప్రోగ్రామ్ బందోబస్తు అరేంజ్మెంట్స్ ఇట్లా చేయాలా. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తర్వాత అందరు ఆఫీసర్స్కి పిలిపించి ఒక ప్రిలిమినరీ మీటింగ్ జరిగింది. సో ఒక అసెస్మెంట్లో వచ్చాము. సో దీనికి ఫర్దర్ డెవలప్ చేసుకొని మంచిగా అది ప్రోగ్రామ్ చేద్దాము. ఇది it's a matter of pride. ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు వస్తుంది, వైజాగ్ సిటీకి మంచి పేరు వస్తుంది. సో ఇది హ్యాపీ హెల్దీ సొసైటీ ఉండాలా. సో దానికోసం అందరూ కృషి చేస్తున్నారు. Thank you.
Thank you sir. Madam గారి ప్రోగ్రామ్ అంటే మనకు జరిగింది కదా సార్ ప్రోగ్రామ్, అంటే సెక్యూరిటీకి సంబంధించి సార్ చెప్పండి sir.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం నగరంలో జరగబోతున్న International Day of Yoga celebration సంబంధించి ఎటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేయాలి, ప్రజలు ప్రశాంతంగా వచ్చి పార్టిసిపేట్ చేసి వెళ్ళడానికి వీలుగా పార్కింగ్, అదేవిధంగా మూమెంట్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, వస్తున్న ప్రధానమంత్రి వర్యులు మరియు ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ మీద గౌరవ డీజీపీ వర్యులు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా యంత్రాంగం తరపున చేపట్టిన ప్లానింగ్ చూపించడం జరిగింది. సార్ అవన్నీ కూడా చూసి కరెక్షన్స్, అదేవిధంగా ఇంప్రూవ్మెంట్స్ చెప్పడం జరిగింది. దాని మేరకు మనము ప్లాన్ చేసుకుంటాము. ఈ కార్యక్రమంలో దాదాపు 5 లక్షల మంది ప్రజలు పాల్గొబోతున్నారు. దాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి ఒక ఆదేశాల మేరకు అందరూ అధికారులు, పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
Thank you sir. Thank you.
Joint collector Saibabu ఇటు వచ్చి.
అది పంపుతాడు.
నవటలో పోలీసులు సార్ చెప్పారా?
అరే.